విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో విశాఖ జిల్లాలో ప్రతిభ కనబర్చిన కళాకారులకు కళా ప్రవీణ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పురస్కారాలతో సత్కరిస్తున్నట్లు సంఘ గౌరవ అధ్యక్షులు గంట్ల శ్రీనుబాబు, అధ్యక్షులు కె జనార్దన్ తెలిపారు. విజయ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన media సమావేశంలో వారు మాట్లాడుతూ ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు సహకారంతో అవార్డులు ప్రదానం చేస్తున్నట్టు తెలిపారు. సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో జరిగే కార్యక్రమంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన కళాకారులకు అవార్డులను ప్రదానం చేస్తున్నట్టు తెలిపారు. విభిన్న కళారంగాలకు చెందిన రెండు వేల మంది సంఘంలో సభ్యులుగా ఉన్నారన్నారు. కళాకారుల్లో ఐక్యతను పెంపొందించేందుకు వనభోజన మహోత్సవాలు, ఉగాది పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమాలు గత పదేళ్లుగా నిర్వహిస్తున్నామన్నారు. media సమావేశంలో international choreographer R Nagaraj Patnaik, cine director Yad Kumar, Nandi award గ్రహీత ఎం శివజ్యోతి, ఈటీవీ పాడతా తీగ fame keyboard player Manohar Prasad, Dhanunjaya Patnaik, K రమణారావులు పాల్గొన్నారు.
జనార్దన్ గారికి, అలాగే గౌరవ సలహాదారు సోదరులు నాగరాజ్ పట్నాయక్ గారికి, ప్రముఖ సినీ దర్శకులు మిత్రులు అదేవిధంగా యాదకుమార్ గారికి, శివజ్యోతి గారికి, వేదికపై ఉన్న ఇతర పెద్దలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఏటా కూడా విభిన్న రంగాల్లో ప్రతిభ చూపిన కళాకారులకు ఈ విశాఖ కళాకారుల సంక్షేమ సంఘం సేవా సంఘం ద్వారా మరి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి గత ఐదారేళ్ళుగా మరి మేము కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యాం. గతంలో వైశాఖి జల ఉద్యానవనం వేదికగా ఎంతోమందికి ప్రతిభ చూపిన జర్నలిస్టులందరూ అది కళాకారులందరికీ కూడా అవార్డ్స్ ఇచ్చాం. మరి అలాగే ఈ ఏడాది కూడా మంచి నిష్ణాతులైన ఒక సుమారు పదిహేను మంది వరకు కూడా జబర్దస్త్ కానీ లేకపోతే ఇతర కళాకారులకు కానీ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని media మిత్రులందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కళాకారులు అంటే సమాజాన్ని జాగృతం చేసేవారు, వాళ్ళు బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. కళాకారుల వల్ల ఈ సమాజం ఎక్కువ జాగృతం అవుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి కళాకారుల్ని ప్రోత్సహించాలన్నదే మన అభిమతం. జర్నలిస్టులు కళాకారులు కూడా ఇద్దరు ఒకటే, ఇద్దరు కూడా సమాజం కోసం పనిచేసేవారే. కాబట్టి మనం ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలని, వారితో వారి కార్యక్రమాలను కూడా మనం జయప్రదం చేయాలని కోరుకుంటూ ప్రతి ఏటా కూడా వారితోనే మరి మేము కూడా మమేకమై నేను నాగరాజు గారు కూడా మా పరిధి మేరకు మేము కూడా వాళ్ళకి సహాయ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. మరి అలాగే ఈ ఏడాది అవార్డ్స్ కార్యక్రమాన్ని కూడా మన మిత్రులందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయాలని కోరుతున్నాం. నగరంలోని సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో రేపు ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు జరిగితే
విశాఖపట్నంలో జర్నలిస్టులు మిత్రులందరూ కూడా ఇటు జర్నలిస్టులు కళాకారులు అన్నారు. ఎందుకంటే మనం సాహిత్య రంగం, మనం రచనలు, కథలు రాస్తుంటాం, పద్యాలు రాస్తుంటాం, అలాగే అలాగే వ్యాసాలు రాస్తుంటాం.
పైకి చూడు.
మనం రాసిన అనేక కథలు సినిమాల్లో అనేక చోటు చేసుకుంటుంటాయి. కాబట్టి ఈ రెండింటికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయనేది ఇందాక సింబాబు గారు చెప్పిన దాంట్లో అంతరార్థం. అలాగే విశాఖపట్నంలోని చంద్రశేఖర్ గారు కానీ, బిఎస్ చంద్రశేఖర్ గారు కానీ, అలాగే పెద్దలు కొండలరావు గారు లాంటి వాళ్ళు కానీ, నాగరాజు పట్నాయక్ కొరియోగ్రాఫరు, అలాగే చాలామంది జర్నలిస్టులు, అబ్దుల్లా గారు అబ్దుల్లా గారు ఇంటి ఈటీవీలో పనిచేస్తున్న అబ్దుల్లా గారు కూడా మంచి హిందీ పద్యాలు రాస్తారు. ఆయన రాసిన ఒక పద్యాన్ని జాతీయ స్థాయిలో నేను నయాగరా అనేసి ఒక చిన్నపిల్లల మీద రాశారు. ఆయన రాసిన పద్యాన్ని నేను తీసుకెళ్ళి ఇంటర్నేషనల్ లెవెల్లో నేను పెర్ఫార్మెన్సెస్ ఇచ్చాను హిందీలో. బండారు చిట్టిబాబు గారు, స్వర్గీయ బండారు చిట్టా చిట్టిబాబు గారు దాన్ని స్వరకలిపారు. జాతీయ స్థాయిలో మంచి అవార్డు వచ్చింది దానికి నాకు, అబ్దుల్లాకి. ఎందుకు చెప్తున్నానంటే కళాకారులకి జర్నలిస్టులకి చక్కని సంబంధాలు ఉంటాయి. మన జర్నలిస్టులు కూడా చాలా కళారంగాల్లో ఉన్నారు. మన కవి ఉన్నాడు భాస్కర్, మనతో పాటు తిరుగుతుంటాడు, అనేక కవితలు రాస్తుంటాడు. అలాగే దేవిశ్రీ ఆంధ్రప్రభలో పనిచేశాడు, చిన్న చిన్న పత్రికల్లో పనిచేశాడు. దేవిశ్రీ కూడా మంచి గేయ రచయితగా అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకుంటున్నాడు. అందుకనే శ్రీనుబాబు గారిని ఈ సంఘంలో మన యాదకుమార్ గారు వీళ్ళందరూ కూడా మీరు ఉండాలండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. మన అదృష్టం ఏంటంటే విశాఖపట్నంలో విపరీతమైన టాలెంట్ ఉంది. సుబ్బరామిరెడ్డి గారు వదిలేసిన తర్వాత మన జనార్దన్ రావు గారిని యాదకుమార్ గారు శివజ్యోతలు పట్టుకున్నారు. లేదంటే ఇదివరకు సుబ్బరామిరెడ్డి గారు ఏదో కార్యక్రమం చేసేవారు. ఆయన వదిలేసిన తర్వాత జనార్దనం, యాదకుమార్ గారు ఈ గంటల శ్రీనుబాబు గారిని పట్టుకొని గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అత్యంత ఘనంగా ఈ ఉగాది పురస్కారాలు అనే కార్యక్రమాన్ని కానీ జనాలు మన కళాకారులందరినీ కూడా ఒక దగ్గరికి సమిష్టి అన్ని రంగాల వాళ్ళని ఒకే దగ్గర ఒకే వేదిక మీదకి రావడానికి పిక్నిక్స్, స్నేహభావాన్ని పెంపొందించడం కోసం అని చెప్పి పిక్నిక్స్ ఏర్పాటు చేస్తున్నారు.
రారా,
ఇలాంటివన్నీ చేయడానికి యాదకుమార్ గారు కానీ ఆయన మళ్ళీ సినీ రంగంలో అనేక సినిమాలు తీసి మంచి రిలేషన్స్ ఉన్నాయి.
అయిపోతుంది, వెళ్ళిపోతున్నారా?
అయినప్పటికీ కూడా విశాఖవాసుడు కాబట్టి ఒబీడియంట్గా ఉంటాడు, మన అందరితో సరదాగా ఉంటాడు. మనం ఎక్కువ ఎవరితో ఆయనతో ఇంటర్వ్యూలే చేయము. అదే హైదరాబాద్ వెళ్తే ఇంటర్వ్యూ ఇవ్వండి సార్ అది ఇది అని అంటారు. మన అలాంటి ఒబీడియన్సీ ఉన్న ఆర్టిస్టులు మన దగ్గర చాలామంది ఉన్నారు. మన నంది అవార్డు గ్రహీత మా శివజ్యోతి, అనేక అవార్డులు వచ్చాయి. నేను కూడా నా శివజ్యోతిని బాదంగి చనిపోయిన బాదంగిరి సాయి గారికి శివజ్యోతి తోటి ఒక మంచి టెలిఫిలిం చేయించాను, మంచి డాన్సులు వేయించాను, వాళ్ళకి ఫోక్ డాన్సులు అవి వేయించాను. అద్భుతంగా నటించారు వాళ్ళు. ఎండల్లోని రాజాము అవుట్డోర్ షూటింగ్స్ అవన్నీ చేసాం. రాజా, ఈటీవీ రాజా వీళ్ళందరూ ఉండేవారు, ఆల్ కెమెరామెన్స్. మన టీవీ నైన్ గణేష్ వీళ్ళు పెట్టి తీసాం. ప్రతి దాంట్లో కూడా మన జర్నలిస్టులు ఎక్కడో ఒక దగ్గర ఇన్వాల్వ్ చేస్తుంటాం. నేను కానీ శ్రీనుబాబు గారు కానీ, అలాగే మా స్వర్ణ కానీ, వీళ్ళందరూ కూడా అనేక రంగాల్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లోనే వాళ్ళు నెగ్గుకొస్తూ అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకోవాలని చూస్తూ ఒకరి మీద ఆధారపడకుండా గౌరవాన్ని సంపాదిస్తూ మన జర్నలిస్టులతో కూడా మంచిగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాల్లో ఇచ్చేస్తారు. ఈ అవార్డులు అందుకోవడానికి ఒక రంగం కాదు, అనేక రంగాలు, కోలాటం రంగం, జానపద రంగం, ఒక టీచరు, ఒక కొరి western dance choreographer, makeup artist, mimicry artist, ఇంద్రజాలికుడు, ఇలాగ అనేక రకాలు పెట్టారు. గిటారిస్ట్ని కూడా పెట్టారు. ఈ కమిటీలో కూడా అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మనోహర్ కానీ, మన వెంకటరమణ కానీ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళ స్థాయిలో మంచి గుర్తింపు పొందిన వాళ్ళే ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉండడం మనం గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ,
కళాకారుల సంక్షేమ సంఘం గత కొన్ని సంవత్సరాలుగా ఉగాది పురస్కారాలు ఇస్తూ ఎందరో కళాకారుల్ని ప్రోత్సహిస్తూ తనకంటూ విశాఖపట్నంలో కాదు దేశ విదేశాల్లో కూడా ఒక అత్యున్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది. దానికి ప్రత్యేకంగా గౌరవ అధ్యక్షులుగా గంటల శ్రీనుబాబు గారు, అదేవిధంగా నేను, అలాగే సలహాదారుగా మా నాగరాజ్ పట్నాయక్ గారు, అధ్యక్షులుగా జనార్దన్ గారు, అలాగే రమణమూర్తి గారు, మా శివజ్యోతి గారు, అందరూ కూడా ఉండి మనోహర్గా ప్రతి ఒక్కరు కూడా ఒక సమిష్టి కృషిగా దీన్ని ముందు తీసుకుని వెళ్తున్నాం. ఇది కేవలం కళాకారుని అభివృద్ధి చేయడం కోసం, విశాఖపట్నం అంటే ప్రపంచ దేశాలు మాట్లాడుకునే విధంగా ఉండాలని ఇందాకలా నాగరాజ్ పట్నాయక్ గారు కానీ గంటల శ్రీనుబాబు గారు కానీ చెప్పేది ఒకటే, మనందరం ఒకటే, జర్నలిస్టులు కానీ లేకపోతే అంటే కళారంగానికి జర్నలిస్టులకి దగ్గర ముడిపడి ఉందని ఇందాక సింపుల్ ఎగ్జాంపుల్స్తో చెప్పారు, అనేక ఎగ్జాంపుల్స్తో చెప్పారు.
ఆవిష్కరణ తెచ్చావా అది?
ఒక రచన, ఒక కథ, ఆ కథే ఒక సినిమా, ఇలాగా రకరకాలుగా మనందరం కూడా ముందుకు వెళ్తున్నాం. సో రేపు సాయంత్రం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం దగ్గర ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కాబోతుంది.